అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. గత మూడు సంవత్సరాలుగా రష్యా ఉక్రెయిన్ మధ్యలో యుద్ధం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే నిన్న ఉక్రెయిన్ రష్యా మీద డ్రోన్లతో బాంబుల దాడి చేయడం జరిగింది. రెండు బిలియన్ డాలర్స్ నష్టం వచ్చినట్టు తెలుస్తా ఉంది. ఈ దాడిలో పన్నెండు మంది మిలిటరీ జవాన్స్ మరియు అరవై మంది గాయాలైనట్టు తెలుస్తా ఉంది. దాదాపు ఫోర్ హండ్రెడ్ ప్లస్ డ్రోన్లతో ఈ యొక్క అటాక్ ప్లాన్ చేసినట్టు తెలుస్తా ఉంది. ఈ దాడిలో దాదాపు నలభైకి పైగా బాంబు ప్లేన్స్ మీద అటాక్ చేసినట్టు తెలుస్తా ఉంది. సో ఇక బాంబు ప్లేన్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే అవి డైరెక్ట్ గా ఏంటంటే ఏ ప్లేస్ కైనా వెళ్ళి ఆ ప్లేస్ లో బాంబు డ్రాప్ చేసి వస్తా ఉంటాయి. ఇటువంటి ప్లేన్స్ ని దాదాపు నలభైకి ప్లస్ ప్లేన్స్ ని ఒక ఉక్రెయిన్ డ్రోన్స్ ధ్వంసం చేసినట్టు తెలుస్తా ఉంది. Belaya air base, Dyagilevo air base, Ivanovo air base, Olenya air base, Ukrainka air base, ఈ ఐదు ఎయిర్ బేస్ ని టార్గెట్ చేసుకుని ఉక్రెయిన్ దాడి చేయడం జరిగింది. ఈ ఎయిర్ బేస్ ల మీద కంప్లీట్ గా వాటిని ధ్వంసం చేయడం జరిగింది. దాదాపు అక్కడ ఉన్నటువంటి సివిలియన్ ప్లేన్స్ తో పాటు మనకి ఏంటంటే వాళ్ళ యొక్క ఆర్మీకి సంబంధించినటువంటి ఒక ప్లేన్స్ కూడా ధ్వంసం చేయడం జరిగింది. దాడి కోసం చెప్పేసి ఉక్రెయిన్ పద్దెనిమిది నెలలు ఒక పకడ్బందీ ప్లాన్ చేసుకుని ఒక దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ఏంటంటే యూజ్ చేసినటువంటి drones highly advanced equipments use చేసినటువంటి ఒక డ్రోన్స్ యూజ్ చేసుకుని ఒక దాడిని చేయడం జరిగింది. ఎఫ్పివి డ్రోన్స్ యూజ్ చేసుకుని ఫస్ట్ పర్సన్ వ్యూ ఉన్నటువంటి అడ్వాన్స్డ్ డ్రోన్స్ యూజ్ చేసుకుని మనకి ఏంటంటే ఉక్రెయిన్ దాడి చేయడం జరిగింది. ఈ డ్రోన్స్ కి ఎటువంటి డ్రైవర్ అవసరం లేదు. వాళ్ళు ఏంటంటే మనకి ఏదైతే మనకి సేమ్ మనకి వీడియో గేమ్ ఆడిన విధంగా మనకి ఏంటంటే లైవ్ లో మనకి మనకి ఏ విధంగా మూవ్ అవుతుందని చెప్పేసి వాళ్ళు లైవ్ లో చూసుకుంటే ఒక దాడిని చేయడం జరిగింది. ఒక వీడియో కూడా రిలీజ్ కావడం జరిగింది. ఈ దాడిలో రష్యాకి చెందినటువంటి T U ninety five, T U twenty two M, A fifty AWACS లాంటి యొక్క ప్లేన్స్ ని వాళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. ఈ యొక్క డ్రోన్స్ యొక్క స్పెషాలిటీ మనం చూసినట్లయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దాంతో పాటు ఏంటంటే ఒక చాలా తక్కువ ఖర్చుతో వీటిని తయారు చేయడం జరుగుతా ఉంది. అండ్ వీటిలో ఏంటంటే మనకి చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూజ్ చేయడం జరిగింది. ఏదైతే మనకి ప్రజెంట్ యూజ్ చేస్తున్నటువంటి ఒక ఏ టెక్నాలజీ యూజ్ చేసుకునే యొక్క డ్రోన్స్ కావచ్చు, ఆ డ్రోన్స్ తో పాటు ఏదైతే మనకి డ్రోన్స్ ని తీసుకొచ్చినటువంటి ట్రక్స్ లో కూడా యొక్క ఏ టెక్నాలజీ యూజ్ చేసుకుని దాని సన్ రూఫ్ ఏంటంటే ఆటోమేటిక్ ఓపెన్ అయ్యే విధంగా డ్రోన్స్ అన్ని ఫ్లై అయిన తర్వాతకి దాని యొక్క రూఫ్ మొత్తం కూడా మళ్ళీ క్లోజ్ కావడం కావచ్చు. మనకి మొన్నటి వరకు జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ వార్ లో మనకి ఏంటంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ మనకి అందించినటువంటి యొక్క రష్యాకి అంత స్ట్రాంగ్ డిఫెన్స్ సిస్టమ్ ఉన్నటువంటి యొక్క రష్యా మీద దాడి చేస్తా ఉంటే వాళ్ళ యొక్క డిఫెన్స్ సిస్టమ్ కావచ్చు, వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందని చెప్పేసి చాలా మంది డౌట్స్ వస్తా ఉన్నాయి. ఇక్కడ కూడా ఏంటంటే సేమ్ మన ఇండియాలో లాగానే మనకి ఏంటంటే ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడన్న విధంగా వాళ్ళు కూడా ఏంటంటే బయట నుండి వస్తున్నటువంటి డ్రోన్స్ ఏదైనా అటాక్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, మిసైల్స్ కావచ్చు, ఏది కూడా రష్యా మీద దాడి చేయడానికి వచ్చినా కూడా రష్యా దగ్గర ఉన్నటువంటి యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వాటిని వెంటనే పడగొడతా ఉంటది. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళని ఆ విధంగా ఎదుర్కోవాలని చెప్పి తెలుసుకున్నటువంటి ఒక ఉక్రెయిన్ ఏంటంటే ఎలాగైతే మనకి జీరో పాయింట్ ఫైవ్ మన ఏ విధంగా అయితే మన కామన్ ఏంటంటే ఇండియాలో కూడా ఇండియాలో ఉండి కూడా పాకిస్తాన్ కి సపోర్ట్ చేసినటువంటి ఉగ్రవాదులు కావచ్చు, కొందరు ఆఫీసర్లు కావచ్చు, హై పొజిషన్ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్ కావచ్చు, పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో ఇటువంటి వాళ్ళు కాబట్టి మనకి ఏంటంటే పహల్గామ్ లో కూడా మనకు అటాక్ జరగడం జరిగింది. అదే విధంగా మనకి ఏంటంటే రష్యాలో కూడా రష్యాలో వండుకుంటూ ఉక్రెయిన్ సపోర్ట్ చేసినటువంటి కొంతమంది ఆఫీసర్ల వల్ల, కొంతమంది పీపుల్ వల్ల, కొంతమంది ఉక్రెయిన్ సపోర్టర్స్ వల్ల యొక్క ఏంటంటే మనకి ఉక్రెయిన్ యొక్క కార్గో ట్రక్స్ అన్ని కూడా ఏంటంటే మనకి బై రోడ్డు ద్వారా రష్యాకి రీచ్ అయ్యి రష్యాలో ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్ వరకు లోపలికి వెళ్ళి అక్కడ ఏంటంటే ఎయిర్ బేసెస్ కి దగ్గరలో ఆల్మోస్ట్ ఎయిర్ బేసెస్ కి చాలా దగ్గరలో ఈ యొక్క ట్రక్స్ ను పార్క్ చేసి ఒక డ్రైవర్స్ వెళ్ళిపోవడం జరిగింది. ట్రక్స్ లో ఉన్నటువంటి హైలీ అడ్వాన్స్డ్ డ్రోన్స్ ఏంటంటే టైం చూసుకొని దాడి చేయడం జరిగింది. ఇక్కడ రష్యా చేసిన మిస్టేక్ ఏంటంటే మనకి మనం ఏదైతే మనకి పాకిస్తాన్ తో యుద్ధం జరిగే టైంలో పాకిస్తాన్ తో ట్రేడ్ కావచ్చు, వాళ్ళ ద్వారా మనకి ఏంటంటే ఉన్నటువంటి ఏదైతే మనకి రోడ్డు రవాణా వ్యవస్థ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, అన్నింటిని కూడా మనకి ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ అన్నింటిని కూడా వాటిని ఫ్రీ చేయడం జరిగింది. కానీ ఇక్కడ రష్యా ఏంటంటే బ్యాక్ త్రీ ఇయర్స్ నుంచి రష్యాకి ఉక్రెయిన్ కి వార్ జరుగుతా ఉన్నా కూడా రష్యాకి ఉక్రెయిన్ మధ్యలో ట్రాన్స్పోర్టేషన్ జరుగుతా ఉంది. వాటితో పాటు మనకి ఏంటంటే వాళ్ళు రెండు దేశాల మధ్య ట్రేడ్ నడుస్తా ఉంది. సో దాని ద్వారా ఏంటంటే ఆ దాన్ని బేస్ చేసుకుని ఉక్రెయిన్ ఏంటంటే రోడ్డు ద్వారా యొక్క ట్రక్స్ ని ఈజీగా రష్యాలోకి పంపించడం జరిగింది. ఇక్కడ అన్నిటికంటే ఎక్కువ భయపడాల్సిన విషయం ఏంటంటే రష్యా అయినా కావచ్చు, మిగతా దేశాలైనా కావచ్చు, ఏంటంటే ఆ డ్రోన్స్ కంటే కూడా చాలా డేంజరస్ ఏంటంటే ఆ యొక్క వెహికల్స్. ఆ కార్గో ట్రక్స్ మనం చూసినట్లయితే మనకి ఏంటంటే ఆ కార్గో ట్రక్స్ చాలా కామన్ కనిపిస్తా ఉంటాయి. కానీ వాటిలో హైలీ అడ్వాన్స్ ఏ టెక్నాలజీ యూజ్ చేసినటువంటి యొక్క టెక్నాలజీ యూజ్ చేసుకుని ఆటోమేటిక్ గా సన్ రూఫ్ ఓపెన్ కావడం కావచ్చు, మళ్ళీ సన్ రూఫ్ క్లోజ్ కావడం కావచ్చు, ఆ డ్రోన్స్ ఫ్లై కావడం కావచ్చు, ఎవరన్నా వాటిని హైజాక్ చేస్తా ఉన్నారు లేకుంటే వాటి మీద బ్లాస్ట్ చేయబోతున్నారని చెప్పేసి తెలిసిన వెంటనే వాటికి అవే బ్లాస్ట్ అయిపోతా ఉంటాయి. ఎందుకంటే దాన్ని మళ్ళీ రష్యా ఆర్మీ వాళ్ళు మనకి ఏంటంటే మనకి క్రాస్ వెరిఫై చేసి దాని మీద మళ్ళీ వెహికల్ తయారు చేస్తారని చెప్పేసి ఈ విధంగా వాటిని క్రియేట్ చేయడం జరిగింది. రష్యాని డైరెక్ట్ గా ఫేస్ చేయాలంటే ఒక ఉక్రెయిన్ ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క దేశంలో కూడా ఇటువంటి ఆ దేశంలో వండుకుంటూ వేరే దేశానికి సపోర్ట్ చేసే, శత్రు దేశానికి సపోర్ట్ చేసేటువంటి ఎంతో మంది ఉండడం జరిగింది. వాళ్ళని ఏర్పాటు ప్రయత్నం ఫస్ట్ చేయాలి. ప్రజెంట్ ఇండియాలో కూడా ఎన్ఐఏ చేసినటువంటి పని కూడా అదే. సో దీనికి ప్రతిచర్యగా రష్యా అణుబాంబుని సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఒకవేళ రష్యా అణుబాంబుని ఉక్రెయిన్ మీద ప్రయోగిస్తే మాత్రము అది థర్డ్ వరల్డ్ వార్ కి నాంది పలికే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. కానీ వాళ్ళ యొక్క దేశ రక్షణ కోసము, వాళ్ళ యొక్క ఆత్మరక్షణ కోసము చూడాలి వాళ్ళు ఏం చేస్తారని చెప్పేసి. ఈ విషయంలో కూడా యుఎస్ఏ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు, నేను వీడిని ఆపాలని ట్రై చేస్తా ఉన్నాను, ఫైర్ తో ఆడుకుంటా ఉన్నారు మీరు, నేను చేయబట్టే ఇప్పటి వరకు చాలా నష్టం జరగకుండా నేను రష్యాకు చూసానని చెప్పేసి తను ట్వీట్ చేయడం జరుగుతా ఉంది. మనకి ఇండియా పాకిస్తాన్ వారప్పుడు కూడా సేమ్ అదే విధంగా చేయడం జరిగింది. చూడాల్సింది రష్యాకి ఉక్రెయిన్ మధ్యలో వార్ జరిగితే రష్యాకి ఎటువంటి కంట్రీ సపోర్ట్ చేస్తాయి, ఉక్రెయిన్ కి ఎటువంటి కంట్రీ సపోర్ట్ చేస్తాయని చెప్పి చూడాల్సింది.